హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఈరోజు అయితే మా సబ్స్క్రైబ్ కోరిక మేరకు మేము పచ్చటి పొలాల మధ్య అయితే తిండిపోటు పెట్టుకుంటున్నాం ఫ్రెండ్స్. ఎందుకంటే ఊకే ఇంట్లోనే తిండిపోటు పెట్టుకుంటే కొంచెం బోర్ వస్తుంది, చూసే మీకు కూడా కొంచెం ఇబ్బందిగా ఉంటుంది అని చెప్పి మేము ఈసారి అయితే పచ్చటి పొలాల మధ్యలో తిండిపోటు పెట్టుకుంటున్నాం. ఇది మీకు నచ్చినట్టు ఉంటే ఇలాంటి ప్లేసులనే మేము తిండిపోటు పెట్టుకోవాలనుకుంటున్నాం ఫ్రెండ్స్. అది కింద కామెంట్ అయితే పెట్టండి మరి, ఎందుకంటే ఇలాంటి వాతావరణంలో తిండిపోటు పెట్టుకోవాలన్నా ఇంట్లోనే తిండిపోటు పెట్టుకోవాలన్నది అది మీకైతే వదిలేస్తున్నా ఫ్రెండ్స్. మరి అలాగే ఈరోజు అయితే మేము తిండిపోటీ EggFriedRice, అలాగే ఆమ్లెట్లు 2, అలాగే ఉడకబెట్టి ఫ్రై చేసినటువంటి గుడ్లు 3 గుడ్లు, 2 ఆమ్లెట్లు, EggFriedRice, వీటితోటి మేము తిండిపోటీ అయితే పెట్టుకుంటున్నాం ఫ్రెండ్స్.
మొత్తం ఎగ్గు కాంబినేషనే కానీ
అవును, ఈరోజు మొత్తం ఎగ్గుమయమే, అన్నీ ఎగ్గుతోనే ఉండాలని,
ఇవాళ అంతా ఎగ్గుమయం.
ఎగ్గుతోటి స్పెషల్గా ఉండాలని 3 తీర్ల అంటే EggFriedRice, అలాగే ఆమ్లెట్లు, అలాగే ఉడకబెట్టిన గుడ్లు ఫ్రై చేసినాయి.
నాకైతే చాలా సంతోషంగా ఉంది, ఎందుకంటే బయట వాతావరణం పచ్చటి వాతావరణంలో కూర్చొని తినడం అంటే మస్తు ఎగ్జైటింగ్ అనిపిస్తుంది, చాలా బాగా అనిపిస్తుంది.
అవును, ఎందుకంటే పొలాల కాడికి పనులకు పోయి మధ్యాహ్నం తింటారు కదా లంచ్ టైంలో, అలా అనిపిస్తుంది మాకైతే. ఓకేనా లత, మరి ఇవాళ నువ్వు గెలుతావా నేను గెలుతావా?
చెప్పాలి ఇక నేనే గెలవాలని అనుకుంటాను, పోటీగా ఉన్నా మరి ఎట్లుంటుందో ఇక.
ఇక నువ్వు అనుకుంటావు, నువ్వు అనుకుంటూనే ఉంటావు ఎప్పటికీ అనుకో, కానీ గెలువు, అనుకున్నట్టు కాకుండా గెలువు.
గెలుతా ఈసారి గెలుతా, ఎందుకంటే బయట లొకేషన్కి వచ్చిన కాబట్టి కంపల్సరీ గెలుతా, నేను గెలవడానికి ట్రై చేస్తా.
ఓకేనా మరి లెక్క పెడతావా లెక్క పెట్టనా?
ఓకేనా? లెక్క పెడతా.
లెక్క పెట్టు.
1 2 3 స్టార్ట్.
ఓకే,
లొకేషన్ ఎక్కడ ఎక్కడ చూస్తే బాగుంటుంది, ఎక్కడ సౌండ్ వినబడది అనేది చూసుకొని వచ్చి కూర్చొని చేస్తాను ఫ్రెండ్స్.
ఇక సిటీ దగ్గర ఎక్కడ ఉన్నా కూడా ఏదో ఒక సౌండ్ అయితే వస్తూనే ఉంటుంది కదా. ఇక రోడ్ల మీద వెహికల్ సౌండ్, ఇటు పొలాల కాడికి వస్తే ఇంజన్ పోసే వాటర్ సౌండ్,
కానీ ఇన్ని కలిపి ఒక్కసారే ఎప్పుడు తినలే. ఇటు ఎగ్గు, ఇటు ఇది,
ఎన్ని తిన్నా ఎప్పుడు తినలేదట. ఏమైనా omelette, egg, EggFriedRice, ఈ మూడు తినలే నేనే.
అన్నీ ఒక్కసారి ఎప్పుడు తినలేదు. మరి
ఇక తినలేదంటే ఇప్పుడు తింటానో తినలేదు. చాలా బాగుంది ఫ్రెండ్స్, EggFriedRice బాగా చేసింది మా భార్య. అలాగే ఎగ్గు కూడా ఉడకబెట్టి ఫ్రై చేస్తే సూపర్ ఉన్నది.
నేను మాడకుంటే మంచిగా ఫ్రై చేస్తే ఈయన అంటాడు మాడాలి మంచిగా ఉండాలి, ఫ్రై కావాలి బాగా అని అంటాడు.
ఫ్రై అయితేనే కొంచెం బాగుంది కదా. నాకైతే చిన్నప్పుడు నేను కూలికి పోయేది ఫ్రెండ్స్, పత్తేర కానీ మిరపతోట ఏరేది. అలాంటి సిచ్యువేషన్ నాకు గుర్తుకొస్తుంది. ఎందుకంటే మధ్యలో అన్నం తినే టైంలో ఇట్నే పచ్చటి వాతావరణం చెట్టు కింద మంచిగా కూర్చొని తినేది. ఆ రోజులు అయితే నాకు గుర్తుకొస్తున్నాయి. నేను ఇలాంటి పొలం మధ్యలో ఈ వాతావరణంలో తినడం చిన్నప్పుడు నేను కూలి పని పోయినప్పుడు అయితే, మళ్ళీ తర్వాత చాలా రోజుల తర్వాత ఇప్పుడు ఫస్ట్ టైం నేను తినేది. నాకైతే చెట్ల తీర్థం పోయినట్టు అనిపిస్తుంది. ఎగ్ ఆమ్లెట్ అయితే మంచిగా చేసిన సూపర్ ఉంది.
ఉల్లిగడ్డలను కొత్తిమీర వేసిన మంచిగా ఉంది దానికి టేస్ట్.
ఫ్రెండ్స్, మీకు ఇలాంటి సిచ్యువేషన్లో ఎంతమంది తిన్నారో కామెంట్ అయితే పెట్టండి. ఎందుకంటే మాకైతే చాలా బాగా అనిపిస్తుంది. ఈ పచ్చటి పొలాల మధ్యలో ఈ చెట్టు కింద ఈ వాతావరణం, కొమ్మలు ఊగుతా అంటే చల్లగా ఏసీ లాగా అనిపిస్తుంది మాకైతే. మీరు ఇలా ఎంతమంది ఇలాంటి వాతావరణాన్ని ఎదుర్కొని తిన్నారో కామెంట్ బాక్స్లో కామెంట్ అయితే పెట్టండి. అతను నీకు అనిపిస్తుంది?
నాకైతే చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే ప్రతిసారి ఇంట్లోనే చేయడం ఏది కానీ బయటకు వెళ్ళి ఎప్పుడు చేయలేదు, ఇదే ఫస్ట్ టైం. బయట చేస్తే బాగుంటుందా, ఇంట్లో చేస్తేనే బాగుంటుందా అనేది మీరు కంపల్సరీ కామెంట్ ఇవ్వండి.
మీకోసం ఖచ్చితంగా ఏదో ఒక లొకేషన్ ఎక్కడికైనా పోయి ఏదో ఒక లొకేషన్లో తినడానికి ట్రై చేస్తాం. మీరు ఇదే బాగున్నదంటే మీ అభిప్రాయాన్ని అయితే తప్పకుండా మాకు చెప్పండి ఫ్రెండ్స్. ఏంది లత, ఏంది ఇవాళ నన్ను ఏం చేద్దాం అనుకుంటున్నాను? ఏ రైస్ నాకు ఎక్కువ పెట్టినట్టున్నది.
ఓడిపిద్దాం అనుకుంటాను. లేదు.
నువ్వు తింటావా? వామ్మో, ఈ మధ్యలో తిండిపోతాయి తాయి అయితే నాకు
ఏంటి తిండిపోతుంటాను?
తిండోళ్ళని తిండిపోతారని చెప్పండి. తింటాను కాబట్టి తిండిపోతా అంటాడా?
వామ్మో,
నేనంటే అనకపోవచ్చు, వాళ్ళు చూసేవాళ్ళు అనరా?
తిండిపోతానా?
తినేటోళ్ళని తిండిపోతా అంటారు, తినకపోతే తింటలేరు అంటారు. తినలేను లత, నువ్వు తిండిపోతే ఏం కాగలే. కానీ కాంబినేషన్ మంచిగా ఉన్నది. ఎగ్ ఫ్రైడ్ రైసు, ఆమ్లెట్, ఉడకబెట్టి ఫ్రై చేసిన ఎగ్స్ వీటితో తింటా అంటే ఇక మనకు చికెన్ బిర్యానీ మటన్ బిర్యానీ అద్దు ఫ్రెండ్స్, సూపర్ ఉన్నది.
ఎగ్ బిర్యానీ లెక్క.
ఎగ్ బిర్యానీ అంటే ఎగ్ ఫ్రైడ్ రైస్ అంటే ఎగ్ ఫ్రైడ్ రైస్ వచ్చేసేది.
అవును.
ఎగ్ ఫ్రైడ్ రైస్ ఇలా ఎక్కువ ఉన్నాయి చూడండి. ఎగ్ ఫ్రైడ్ రైస్లో ఎగ్ బిర్యానీ అన్నట్టే, కాకపోతే ఎగ్ బిర్యానీ కాదు, ఎగ్ ఫ్రైడ్ రైస్.
ఇవాళ ఎటు తిరిగి నేను గెలవాలని చూస్తాను.
నువ్వు ఏం మాయ చేసినావు నాకైతే అర్థమైంది లేదు.
మాదే ఉందా?
పొద్దుటి నుండి ఉపాధి ఉంది అందుకే అదా. అమ్మో, ఇది కూడా ఒక ప్లానే. పొద్దుటి నుండి ఏం తినలేదు ఫ్రెండ్స్, ఏం తినకుండా ఆకలితో ఉండి ఉండి ఇప్పుడు తిని గెలవబోతుంది. నేను పొద్దుటి నుండి ఏ దొరికితే అది తిన్న ఆకలి అవుతుందని నేను
అప్పాలు తిన్నాడు, అన్ని తిన్నాడు.
ఒకటి ఉంటుంది. మెల్లమెల్లగా తిను తిను అన్నాడు, ఆకలి అయితే తిను తిను అన్నది నన్ను. ఒక రైస్ తింటే కాదు, ఎగ్గులు ఉన్నాయి తినాలి, అన్ని తినాలి. నేను అన్ని తింటాను అమ్మో, నేను అన్ని తిని ఓడిపోతాను, నువ్వు అన్ని పక్క పెట్టి ఒక అన్నం తింటావు, కళ్ళ ఏం మిగలద్దు
ఉల్లిగడ్డలన్నా వదిలిపెడదామంటే ఉల్లిగడ్డలను కూడా వదిలిపెట్టనిస్తలేడు.
అంతే. అబ్బో ఎన్నో దాంట్లో ఇరుగుతా నేను గెలుదావా నేను చూస్తాను. నేను అన్ని తిని కడుపు నింపుకున్నా, టకటక అన్నం తిన్నది గెలిచిన అంటే ఎట్లా? ఏం ఉంచకుండా తిను. ఏంది ఎట్లా తయారవుతాను ఈ మధ్యలో గిట్ట తయారవుతాను ఏంది?
ఏంటి తిండిపోతున్నా మళ్ళా? కళ్ళకి నీళ్ళు వస్తానే తింటా అంటే,
తింటే కన్నా నీళ్ళు వస్తాయా? నోటికి రావాలి కానీ
నోటికి నీళ్ళు రావన్నా లేకుంటే ప్రతిసారి నువ్వు గెలుచుంటుంది. ఏదైనా గట్టిగా అనుకోండి ఫ్రెండ్స్, అనుకుంటే అవుతుంది ఏదైనా.
కానీ అనుకోదు.
ఇప్పుడు అనుకున్నా కదా,
ఈ ఒక్క వీడియో అనుకుంటే ఎప్పటికి అనుకోదా? ఏంది ఎందుకు పడేస్తాను సగం కింద సగం మీద. ఎలా నేను నాది ఇంకా ఉన్నాయి, చాలా ఉన్నాయి, నువ్వే గెలుతుంది, బాధపడదు.
గట్టుంటుంది. పోటీ పోటే అయిపోయింది. నేనే గెలిచినా.
ఉల్లిగడ్డ ఉన్నది, ఉల్లిగడ్డ ఉల్లిగడ్డ
కాదు, గుజ్జు మీద ఒక్కటే ఉల్లిగడ్డ.
నేను చెప్పాను, నేను ఏం ఉండదు అదే చూడు.
నేనే
అగో నేను ఎట్లా తింటానో ఊరుకుంటాం,
అమ్మో లాస్ట్ మూమెంట్లో చూసినావా?
నాకు కూడా అయిపోయింది.
హలో ఎగ్గక్కడ.
ఏం చేయాలి, ఎట్లయినా ఓడిపోయినా కదా.
అబ్బా చూసినావా, అంత తిన్న తర్వాత ఉల్లిగడ్డ కాడ కూడా మా ఆయన మొత్తం తినాలి అని అంటే మొత్తం ఖతం చేసిన నేను.
మరి ఆ లోపు మనం తినొచ్చు.
గిట్లున్నది అమ్మా. లాస్ట్ టైంలో కూడా వెనక ముందు ఆడద్దు, మనం చేసుకుంటూనే ప్రయత్నం పోవాలి. పరుగులు తీ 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 అనుకుంటా.
ఇప్పుడు తీసినావా?
ఓకే నేనైతే విన్ అయినా చెప్పిగా.
ఇంకేమైనా చెప్పినా గెలిచా మంచిగా చల్లటి వాతావరణం తీసుకపో తీసుకపో అన్నది, దాన్ని చల్లగా ఓడించింది.
చల్ల కూడా ఇచ్చి ఓడిచిందట. అమ్మా
చూసినా ఫ్రెండ్స్, మొత్తం మీద ఒక ఎగ్గుతో అయితే లత గెలిచింది, ఎగ్ మాత్రం మిగిలింది. ఇక అటో ఇటో గెలిచిందని చెప్తా ఇక నేనైతే గెలిచిన పో.
అబ్బా చూసినావా, ఆయన నోట్లకి అత్తలేదు గెలిచిందని.
ఇక గెలిచింది చెప్పకపోతే లత, నేను చెప్పకుండా కూడా ప్రేక్షకులు చెప్తారు కదా, నేను ఓడిపోయినా నువ్వు గెలిచినావని నేనే ఒప్పుకుంటానా, గెలిచినావు.
నేను ఎంత కష్టపడి తిన్నా. అదే అదే అవునవును.
ఫ్రెండ్స్ మళ్ళీ చెప్తున్నా, ఇలాంటి పచ్చడి వాతావరణంలో ఇలాంటి వాతావరణంలో తిండి పొడి పెట్టుకోవాలన్నా ఇంటికాడ పెట్టుకోవాలన్నా మరొకసారి కింద కామెంట్ బాక్స్లో కామెంట్ అయితే పెట్టండి. అదేవిధంగా ఏ తిండి పొడితోటి మేము నెక్స్ట్ వీడియోలో పాల్గొనాలో అది కూడా పెట్టండి. మా వీడియో అయితే ఇంతవరకు చూసినందుకైతే ధన్యవాదాలు ఫ్రెండ్స్. మరి నెక్స్ట్ మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. అందాక సెలవు.
బాయ్.